వస్తుంటాయి. రేపటి రోజున ఒక స్టేట్మెంట్ అన్న ఇవ్వాలి కదా, ఒక డైరెక్షన్ చేయాలి కదా వారిని. ఇలా అసభ్యకరంగా ట్రోల్ చేస్తున్నారని పోలీసులేమో కేసులు నమోదు చేస్తున్నారు కదా.
ఇప్పుడు రియల్గా మధ్యలో ఇబ్బంది పడేది ఏంటంటే, అవునవును, ఇప్పుడు ఈ పోస్టులు అత్యుత్సాహంతో పెడుతున్నారు సినిమా. మీరు పుష్ప టూలో ఒక సీన్ ఉందండి, దానిలో ఏంటంటే ఈ హీరో వెళ్ళి ముఖ్యమంత్రితో ఫోటో దిగితే ఆయన ఇవ్వనందుకు ముఖ్యమంత్రిని దించేసే సీన్ ఉంది సినిమాలో. దాన్ని జనం బాగా క్లాప్స్ అభినందిస్తున్నారు. నిజ జీవితంలో కూడా అలా జరుగుతుందేమో ఇలా అనే ఉద్దేశంతో కొంతమంది ఉత్సాహంతో అత్యుత్సాహంతో ప్రదర్శించచ్చు. కానీ సినిమా వేరు, వాస్తవం వేరు. ఎందుకంటే ఈవేళ ఇప్పుడు ఈ స్టేట్మెంట్ ఇట్లాంటి పోస్టింగ్ల వల్ల ఇబ్బంది పడేది పెట్టిన వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీస్. ఈ తర్వాత ప్రభుత్వమును హీరోలు అందరూ ఒకటైపోవచ్చు. సమస్య మటుకు ఇలా ఉండి వీళ్ళు మటుకు జైలు చుట్టూ తిరగటం, కోర్టుల చుట్టూ తిరగటం, జైల్లో ఉండటం, ఫ్యామిలీ ఇబ్బంది పడటం ఇలా జరుగుతుంది. కాబట్టి ఫ్యాన్స్ పెట్టేవాళ్ళు, పోస్ట్ పెట్టేవాళ్ళు ఒక క్షణం ఆలోచించి సంయమనం పాటించి చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం అండి.
యా, అదే ఇప్పుడు అత్యుత్సాహం ప్రదర్శించడం వల్ల రేపటి రోజున అంటే ఈ ఇప్పుడు ఎందుకు పోస్ట్ పెడుతున్నామంటే కేవలం ఆ టైంకున్న భావోద్వేగంతో పోస్ట్ చేస్తే
అది ఆ ఉత్సాహంతో ఆ ఉత్సాహంతో ఆ టైంలో ఇప్పుడు ఏదో చూడగానే అనిపించేస్తుంది, ఓ మనం చెయ్యాలి, మన మన హీరో గురించి మనం ఇలా అరెస్ట్ చేస్తారా మన హీరో. ఇప్పుడు ఏంటంటే ఏదో కావాలని చేసినట్టుగా కొంత ఒక ఒక క్రియేట్ అవుతుంది సార్. ఈ గవర్నమెంట్ ఏదో అల్లు అర్జున్ మీద కోపంతో చేసింది అని కొంత భావన కొంతమందిలో అలా ఉన్నవాళ్ళు ఇలాగే ఉత్సాహంగా స్టేట్మెంట్ పోస్టింగ్లు పెడుతున్నారు. అది ఇది వాళ్ళకే చుట్టుకుంటుందని చాలా మంది తెలియట్లేదు. కాబట్టి ఈ విషయంలో హీరో కానీ వాళ్ళ టీం కానీ స్పందించి ఆ వాళ్ళని కొంచెం కంట్రోల్ చేస్తే ఇలాంటి సమస్యలు ఉండవు.
అదే కృష్ణకాంత్ గారు, లీగల్గా ఇప్పుడు మీకు బాగా తెలుసు, అడ్వకేట్గా చాలా సమస్యలు వస్తాయని తెలిసి కూడా కొంతమంది ఇంకా ఈ రకంగా వ్యవహరించడం వల్ల రేపు ఇబ్బందులు పడతారు కదా అనేది. సో లీగల్గా అసలు ఎలా ఉంటుంది సోషల్ మీడియాకి సంబంధించిన కేసుల విషయంలో, అది కాస్త ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి. అది.